నవంబర్ ఇరవై ఆరు భారతదేశ చరిత్రలో అత్యంత ముఖ్యమైన రోజు. ప్రతి సంవత్సరం ఈ రోజును SamvidhanDiwas రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున అత్యంత పవిత్రమైన ఈ రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ సభ అధికారికంగా ఆమోదించింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత వివరణాత్మక లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందింది. భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా వ్యవహరించిన DrBRAmbedkar రాజ్యాంగ రూపకల్పనలో కీలక భూమిక పోషించారు. అందుకే ఆయనను భారత రాజ్యాంగ నిర్మాతగా గౌరవిస్తారు. రాజ్యాంగం ఆమోదం పొందినప్పటికీ అది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ రోజునే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. మన రాజ్యాంగం కేవలం చట్టాల సమూహం మాత్రమే కాదు, భారతీయ పౌరులందరికీ అందించే ఒక బలమైన హామీ పత్రం. రాజ్యాంగ ప్రవేశికలో పొందుపరిచిన న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం వంటి మౌలిక విలువలే దేశానికి మార్గదర్శకాలు. రాజ్యాంగం ప్రాథమిక హక్కులను కల్పిస్తుంది. తద్వారా పౌరులందరూ గౌరవంగా, స్వేచ్ఛగా జీవించటానికి వీలు కల్పిస్తుంది. అదేవిధంగా రాజ్యాంగం పౌరులకు కొన్ని ప్రాథమిక విధులను కూడా నిర్దేశిస్తుంది. ఈ గొప్ప వారసత్వాన్ని మరింత మందికి చేరవేయటానికి ఈ పోస్ట్ను షేర్ చేయండి, పేజీని ఫాలో చేయండి.